Balotsavam.
ఈ summer క్యాంపులో తల్లిదండ్రులకు, పిల్లలకు ఈ summer camp ఏం నేర్పింది అనే విషయాలు మాత్రమే నేను చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఓకే, అందరూ నిశ్శబ్దంగా వింటారని ఆశిస్తూ, హ్యాపీ హాలిడేస్లో నిజంగా పిల్లలు అయి వచ్చి పిడుగులై మెరిసి ఈరోజు ఇంటికి వెళుతున్న ఒక ముగింపు Telangana Balotsavam summer camp సంబరాలు ఇలా ముగింపు ఉత్సవాలను విజయవంతంగా చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చప్పట్ల ద్వారా. రెండవటి, నిజంగా ఈరోజు పిల్లల్ని చూస్తున్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. పిల్లలై వచ్చి సైనికులై ఈనాడు కవాతు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంతేకాదు, ఈరోజు లేడీ పిల్లలు, ఆడపిల్లలు, లేడీ పిల్లలు కాదు, పులి పిల్లలై ఎగిరి గంతేసే ఒక ఎనర్జెటిక్ అది కనపడుతుంది ఈరోజు. అంతేకాదు, ప్రతి చిన్న పిల్లాడి నుంచి పెద్ద పిల్లవాడి వరకు నెమళ్ళులై, పిల్లలు కాదు నెమళ్ళ గుంపులై ఇలా ఆడుతున్నట్టుగా మనందరికీ కనపడుతుంది. ఈ summer camp విజ్ఞానంతో పాటు వినోదం, అంతేకాదు సరదాగా సందడిగా ఏం చక్క Telangana Balotsavam summer camp సాగిపోయింది. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అంతేకాదు, మేము ఈ పదహారు రోజులు మొబైల్ ఫోన్స్తో, ఎక్కడ మొబైల్ ఫోన్లకు అవకాశం లేకుండా, ట్యాబ్లకు అవకాశం లేకుండా, టీవీలకు అవకాశం లేకుండా, ఆన్లైన్ గేములకు అవకాశమే లేకుండా, ఎక్కడ టీవీలకు, ట్యాబ్లకు, ఫోన్లకు అతుక్కుపోకుండా ఆకాశమంత విశాలమైన ప్రపంచం ఉందని summer camp ద్వారా మేము నిర్వహించాం. ఇక్కడ పాఠ్యాంశాలే కాదు, ప్రపంచాన్ని కూడా పరిచయం చేశాం. అంతేకాదు, అవకాశాలు ఇస్తే తల్లిదండ్రులందరూ దయచేసి ఆలోచించాలి. మీ పిల్లలు, చాలా మంది పిల్లలు, ఎయిటీ పర్సెంట్ పిల్లలు మేము ఏనాడు డాన్స్ చేయలేదు, ఏనాడు స్కిట్ చేయలేదు.
ఈ రోజే మేము డ్రెస్సులు వేసుకొని ఇలా ఆడుతున్నాము అని ఒక ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అంటే మాకు అవకాశాలు ఇవ్వండి, మేము అద్భుతాలు సృష్టిస్తాం అనే పద్ధతుల్లో పిల్లలు ఉన్నారు. అంతేకాదు, ఈరోజు పాఠశాలల పరిస్థితి ఏంటి? ఏడంతస్తుల మేడల్లో ఆట స్థలాలు లేని ఇరుకు గదుల్లో చదువుతున్న పరిస్థితి. అందుకోసం ఇవాళ వ్యవసాయ క్షేత్రం రాజేంద్ర నగర్ కు నిన్న మూడు బస్సుల్లో తీసుకెళ్లడం అనేది జరిగింది. ఒక వ్యవసాయ అధికారి వరి చేళ్లను చూపించి ఎంతమందికి వరి చేలు వరి చేళ్ల నుండి బియ్యం గింజల నుండి అన్నం వస్తుందో చెప్పండి అని అంటే ఎయిటీ పర్సెంట్ పిల్లలు కనీసం వరి చేలే చూడలేదు అని చెప్పండి. అంటే ఒక్కసారి మన పిల్లలు పల్లెలు, మట్టి, పరిమళం, శ్రమతత్వం, ఒక ప్రకృతి, పర్యావరణం ఇవన్నీ ఏమి తెలియకుండా పెంచుతున్నామా? అందుకోసం తల్లిదండ్రులను మేము ఆహ్వానించింది కూడా దీనికోసమే. అప్పుడప్పుడు విజ్ఞాన విహార యాత్రలు కూడా పిల్లల్ని తీసుకెళ్లి, పల్లెలలో కూడా పిల్లల్ని తీసుకెళ్లి వాళ్లకు అనేక విషయాలు మనం నేర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ క్యాంపుల్లో డెబ్బై శాతం ఆడపిల్లలే. ఈ ఆడపిల్లలంటే లేడి పిల్లలు కాదు, పులి పిల్లలనే భరోసానిచ్చింది telangana balotsavam. కన్నీళ్లు కాదు, కన్నెర్ర చేయాలని ఇలా ఆడపిల్లలకు చెప్పింది. అంతేకాదు, ప్రశ్నించే తత్వాన్ని నేర్పింది. పిల్లలుగా వచ్చి పిడుగులై వెళుతున్న ఒక ఆత్మవిశ్వాసాన్ని, ఒక కాన్ఫిడెన్స్ ను ఇలా పిల్లలకు అందించింది. అంతేకాదు, ఇలా పిల్లలు తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఇలా summer camp ముగింపు సంబరాల్ని ఒక అద్భుతంగా విజయవంతంగా మనం జరుపుకుంటా ఉన్నాము. అంతేకాదు, ఈరోజు సుందరయ్య విజ్ఞాన నిలయం, విజ్ఞాన నిలయం అంటే పిల్లల ఆనంద నిలయంగా మారింది. పిల్లల జీవితాల్లో ఇవాళ అత్యంత వెలుగులు నింపాలని, భవిష్యత్తులో ఒక అత్యుత్తమమైన ఉత్తమ పౌరులుగా ఎదగాలని మేము ఆశీస్సులు అందిస్తా ఉన్నాం. మేము ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో చేపడతాం. సగర్వంగా మేము ఒక భరోసాతో ఒక అద్భుతమైన కళలు, విజ్ఞానం, వినోదంతో పాటు మిమ్మల్ని ఒక ఉత్తమ పౌరులుగా సాగనంపుతుంది telangana balotsavam. సగర్వంగా ఒక ఆత్మవిశ్వాసంతో మేము ఆ రకంగా మిమ్మల్ని పంపుతున్నందుకు సగర్వంగా మేము గర్వపడతా ఉన్నాం. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.